అందరికీ ముందుగా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ రోజున మనం శ్రీ మహావిష్ణువుని పూజించి పేలాల పిండిని ప్రసాదంగా పెడతాము. ఈ పేలాల పిండిని కొంతమంది జొన్నలతో చేస్తారు, మరి కొంతమంది మొక్కజొన్నలతో చేస్తారు. మేమైతే జొన్నలతోనే చేస్తాము. ముందుగా జొన్నల్ని ఇలా నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ఉన్న పుచ్చిగింజలన్నీ తీసేసుకున్నాను. తర్వాత బాయిల్ అవుతున్న వాటర్ లో ఇలా మనం వాష్ చేసుకున్న జొన్నల్ని వేసుకొని ఒక పొంగు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒకటి రెండు పొంగుల వరకు చాలండి. తర్వాత వీటన్నిటిని ఆరబెట్టుకుంటున్నాను. ఫ్యాన్ కింద కంప్లీట్ గా ఆరబెట్టుకొని ఇప్పుడు వీటితో పేలాలు చేసుకుందాము. ఇలా చేయడం వల్ల పేలాలు బాగా వస్తాయి. ప్యాన్ లో కొద్ది కొద్దిగా జొన్నలు వేసుకుంటూ బాగా కదుపుతూ వేయించుకోవాలి. చూడండి, పువ్వుల్లాగా ఎంత చక్కగా పేలాలు వచ్చాయో జొన్నలతో కూడా. ఇప్పుడు ఈ పేలాలన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా యాలకులు, బెల్లం యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి కోర్స్గా. అంతేనండి, సింపుల్ గా నైవేద్యం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదే పేలాల పిండితో మనం లడ్డూలు కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా చాలా బలం కూడా. ఇక్కడ వీడియోలో చూపించినట్టు ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్, పుట్నాల పప్పు వేశాను. ఈ పిండిలో మళ్ళీ నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేశాను, మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుందని. నెక్స్ట్ బైండింగ్ కోసం వేడివేడి పాలతో ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. ఈ లడ్డూలు రోజుకు ఒక్కటి తిన్నా చాలండి, చాలా బలంగా ఉంటారు. స్నాక్స్ బాక్స్ లో కూడా పెట్టేసి పంపించవచ్చు పిల్లలకి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.